పెట్టుకుంటో ఏందో నాకైతే అర్థమైతలేదు. ఆ, అమ్మ ప్రేమ కింద ఏ ప్రేమ పనికిరాదు. ఆ?
తండ్రి చచ్చినప్పుడు గువ్వన గుడ్లు గింత ఇంత పిల్లలు, ఇంకా పిల్లలను కైకిలు కోటి ఆడున్నది, కోటి కాడికి నడిచిపోతుంటే కో ఉప్పర్ పని ఆ కోటికి నడిచిపోయి ఆ రంగు పని పోతుంటే పోయి పొద్దున్న దాకా ఉపవాసం ఉండి కూడా పని చేసుకొచ్చి నా పిల్లలకు గాసి పోసుకున్న దేవుడా నువ్వే చూడాలి.
ఆ, చిన్న చిన్న పిల్లలు కోటికి ఉప్పర్ పనికి. ఆ. ఉమ్. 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 ఉమ్.
కోటికి నడిచిపోతుంటే కోటికి వెళ్ళి నడిచి వస్తుంటే ఇప్పుడు చెప్తే ఏతులు అంటారు.
ఉమ్. ఉమ్. ఏమేతులమ్మా ఈడుంది ఆడుందా కోటికెళ్ళి ఉప్పర్ పని చేసి నీ కొడుకుల్ని నీ బిడ్డని ఇంతగానో జాగ్రత్త. ఈ రోజు నీకు ఎవరు ఆదరణ లేదు, ఎవరు నీ చుట్టాలు కూడా అంతే.
ఎవరు లేరు,
అదే ఏమంటారు, రెక్కున్నన్ని రోజులు అంటున్నట్టుగానే నీకు ఆ డబ్బులు ఉన్నన్ని రోజులు ఉన్నది తిన్నారు, తాగిరు, చేసిర్రు, వెళ్ళిపోయారు.
అంతే
ఇవాళ నీకు దగ్గర డబ్బులు లేకపోతాలకి ఎవరు లేకుండా పోయారు.
అయిపోయి ఎవరు లేరు. ఈగలు ముసురుతున్నాయి ఇప్పుడు.
ఉమ్.
అప్పుడేమో ఈగలు బెల్లం ఉన్నంతసేపు ఈగలు వచ్చినాయి, ఇప్పుడు బెల్లం పోయింది, ఈగలు లేవు, ఎక్కడ ఎక్కడ వారిపోయినాయి.
ఉమ్. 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 ఇంకా చూసారు కదా మొత్తానికైతే ఆల్రెడీ నేను ఎన్నోసార్లు చెప్పినా, ఎన్నో ఛానళ్ళలో చెప్పినా, మీకు ఎంతమంది స్పెషల్, మీకు ఎంతమంది మంచోళ్ళు ఉండొచ్చు, మీ దాంట్లో చెడ్డోళ్ళు ఉండొచ్చు, కానీ ఎంతమంది మిమ్మల్ని ప్రేమగా చూసుకోవచ్చు, మీ భార్య కానీ మీ పిల్లలే కానీ ఎవరైనా ప్రేమగా చూసుకోవచ్చు, కానీ కన్న తల్లి ప్రేమ కింద ఏ ప్రేమ పనికిరాదు. దయచేసి ప్రతి ఒక్క కొడుకు బిడ్డ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మ ప్రేమకు మించి ఇంకే ప్రేమ లేదు. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. తల్లిని మంచిగా చూసుకోకపోతే మీ బతుకులు ఎందుకు, మీరెందుకు? ఆ? కన్న తల్లిని మంచిగా చూసుకోలేని ఇప్పుడు ఆమె వల్లనే కదా నువ్వు ఇంతగానో ఎంజాయ్ చేస్తున్నావు, ఇంతగానో లైఫ్ అనేది నీకు తెలిసింది. ఆమె లేకపోతే నువ్వు ఏడున్నావు ఈరోజు? వీళ్ళ కొడుకు ఒక్కరికే కాదు ప్రతి ఒక్కరు చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కరు వినండి. తల్లి తల్లిని ప్రతి ఒక్కరికి దయచేసి చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, ఏమనుకోకండి. మీరు వార్నింగ్ ఇస్తున్నా అనుకుంటారా లేకపోతే ప్రేమతో చెప్తున్నా అనుకుంటారా, ఏమైనా అనుకోండి. కన్న తల్లిదండ్రుని చూసుకోని వాళ్ళు మీదొక బతికేనా, మీరు ఒక మనుషులేనా, మీదో పుటకేనా? ఎందుకు బతుకుతుర్రు? పొద్దుగా లేసే లక్షలు లక్షలు వేలకు వేలు ఖర్చు పెడుతుర్రు. దయ కన్న తల్లిని చూసుకోకుండా ఇంకెవరిని చూసుకుంటారు మీరు? నాకు తెలియక అడుగుతా, ఎందుకు బతికిర్రు మీరు, ఇంకా ఎందుకు బతుకుండ్రు అని నేను అడుగుతున్నా క్వశ్చన్. తల్లిని చూసుకోలేరా? వారానికోసారో నెలకోసారో, సరే మీరు ఎంత బిజీగా ఉన్న వారానికోసారో నెలకోసారో రావడం, కలవడం, అమ్మతో రెండు రోజులు ఉండడం, టైంపాస్ చేసుడు, మంచి అమ్మకి ఏమేమి కావాలన్నా వసతులు కల్పించుడు, అమ్మతో ఎవరినన్నా ఒకరిని ఉంచుడు, మీ కొడుకును మీ మనవర వాళ్ళకు కూడా ఉంటుంది, మనవరా మనవలతో ఆడుకోవాలి, మనవరాళ్ళతో ఉండాలని. నీకు నీ మనవడన్న వచ్చిండు అమ్మ, ఎప్పుడన్నా పంపించరా?
ఎప్పుడు రాడు రాడు, ఆయన కూడా దూటి చేసుకుంటాడట, రాడు. నేను గడ బాత్రంలో పడ్డా చెయ్యి ఇరిగింది, నేను గడ బాత్రంలో పడ్డా చెయ్యి ఇరిగింది.
అయ్యో! ఆ!
చెయ్యి ఇరిగితే ఇక అప్పుడు ఈయనే ఉన్నారు. కొత్త సంవత్సరం నాడు వచ్చిండ్రు వచ్చిండ్రు చూసిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇక అది గాంధీకి తీసుకుపోయిండ్రు, సిమిటి పట్టేసిండ్రు, రక్తం ఎక్కాలి అంటానంటే రక్తం ఎక్కించిండ్రు, చేసిండ్రు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆడ సిమిటి పట్టేస్తే ఇంత తక్కువ కదా అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి ఆయన అది గ్యాస్లింగపురం తీసుకుపోయిండ్రు.
హ్మ్. హ్మ్. ఎవరు తీసుకెళ్ళిరమ్మా ఇదంతా?
వచ్చిండు నా కొడుకు వచ్చిండు, ఆయన వచ్చిండు.
ఆయాలొచ్చిండా?
అబద్ధం ఇంటికి నాయన ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
ఓకే. ఆ! ఆ! అదే. హ్మ్. అంతే. అంతే. హ్మ్.
వచ్చిండు వచ్చిండు కాళ్ళ తీసుకొని పోయిండు.
హ్మ్.
ఆడ మందు పట్టి కట్టిపించుకొచ్చాడు, మందు తెచ్చాడు. నా బిడ్డ వచ్చింది, నా కొడుకు వచ్చిండు.
హ్మ్. ఇప్పుడు మీ బిడ్డ ఇక్కడే ఉంటుందన్నారుగా మీరే?
ఇక్కడనే ఉంటుంది, పనికి పోతానని పోయింది.
ఆహా!
వస్తుంది అప్పుడు ఒంటి ఒంటి గంట వరకు.
సరే ఇప్పుడు ఇగ అట్లైనా మంచిగా చూసుకోమని చెప్పండి. మంచిగుంటే చాలు మీతో.
ఇక అప్పుడు వచ్చిండు.
హ్మ్.
ఇక వచ్చిండు, రెండు మాటల దోలకపోయిండు.
హ్మ్.
ఐదు ఐదు మాటలు రావాలి అన్నాడు మందు పోసిన ఆయన, పట్టేసిన ఆయన.
ఆహా! ఓకే. పట్టేసినాయన.
అప్పుడు ఇది కరోనా వచ్చింది కదా, రెండు మాటలన్నీ పోయినాం, ఇక పోలే.
హ్మ్. హ్మ్.
ఇక ఈ చెయ్యి ఇరిగింది, ఈ చెయ్యి మొత్తం ఇది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నా బిడ్డ ఉండేపటికే చేసింది.
హ్మ్. ఇప్పుడుందమ్మా పట్టి?
లేదు తీసేసిన, తీసేసిండ్రు, మందు పోసిండ్రు, ఇదంతా రాసిండ్రు.
హ్మ్. తీసేసిర్రా? హ్మ్. హ్మ్. అమ్మ నేను చెప్తున్నా, మీకు ఈ రెండు రోజులలో మీకు ఎలాంటి ఇంట్లో ఉన్న సరుకులు కానీ ఇలాంటివి ఏమున్నా కూడా నేను తెచ్చిస్తా. ఆ! మీరేమి ఇబ్బంది పడకండి. మంచి హ్యాపీగా తినండి. మంచి హ్యాపీగా ఉండండి. ఆ! మీ కొడుకు కూడా వస్తాడు దయచేసి. తను కూడా ఏదో బిజీగా ఉండొచ్చేమో, వచ్చి మంచిగా చూసుకుంటాడు. ఇప్పుడైతే మీకు హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు అయితే వచ్చింది కదా! సరే తను కూడా ఈ వీడియో చూసి కొద్దిగా కాకపోతే కొద్దిగా చేంజ్ అవుతాడు. మంచిగా చూసుకుంటాడు. మనవన్ని ప్రతి సండే అన్న దయచేసి మీరు కూడా ప్రతి సండే ఒకసారి సాటర్డే ఈవినింగ్ వచ్చి సండే మొత్తం మీ మమ్మీతో ఇక్కడ దగ్గరే కదా, సిటీలోనే కదా ఉండేది. మీ మమ్మీతో ఫుల్గా ఎంజాయ్ చేసి టైం పాస్ చేసి మీ మమ్మీతో మంచి హ్యాపీగా చూసుకొని వెళ్ళిపోండి అన్న. ఆ, అమ్మని మాత్రం ఇబ్బంది పెట్టకండి ప్లీజ్ ఎవరైనా దయచేసి. సరే అమ్మా, సరేనా? నీకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చిచ్చిపోతా.
సరే
ఆ?
మీ దయ నాయన.
ఆ, లేదమ్మా తెచ్చిస్తాను, నువ్వు అట్లా ఏమనుకో, ఓకేనా? సరే తల్లి.